Friends, welcome to Manchivadu YouTube channel. Present నేను Guntur జిల్లా tulluru మండలం sakamuru అనే ఒక చిన్న పల్లెటూరులో ఉన్నాను. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ చెరువు ఉంది. సో చెట్లు కూడా ఉన్నాయి, మీకు నేను చూపిస్తాను. చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ ప్లేస్. సో చెరువులోకి వెళ్ళడానికి ఇట్లా స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. చెరువు గట్టు చుట్టూ చ- చక్కగా చెట్లు అయితే ఉన్నాయి. ఇది చాలా పెద్ద చెట్టు అనమాట, చింత చెట్టు. ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉంది. సో గ్రామస్తులు ఇక్కడ ఆ, ప్రశాంతంగా ఆహ్లాదకరంగా కూర్చుంటున్నారు. ఈ చెరువు నుంచి వచ్చే గాలి చల్లటి గాలి వేస్తుంది అనమాట. అటువైపు మర్రి చెట్లు కూడా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. సో ఇక్కడ మనకి పెంకుటిల్లులు ఉన్నాయి అన్నమాట. ఆ ట్యాంకులోకి శుద్ధి చేసిన వాటర్ ఆ ట్యాంక్లోకి ఎక్కిస్తారు. తర్వాత ఈ గ్రామానికి ఉపయోగిస్తారు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్. సో ఇదేమో చింత చెట్టు చాలా పెద్దగా ఉంది. గ్రామస్తులు కూర్చోడానికి ఇక్కడ పీస్ఫుల్గా ఉంది. మర్రి చెట్టు చూపిస్తాను మీకు నేను. చూడండి, చాలా పెద్ద మర్రి చెట్టు ఇది. చూడండి, సో బ్యూటిఫుల్. పల్లెటూరి లైఫ్ స్టైల్ ఇలా ఉంటుంది అనమాట. For more videos like, subscribe. Thank you. For more videos like, subscribe. Friends, ఈ మర్రి చెట్టు చాలా అంటే చాలా పెద్దది. చూడండి, ఓడలు అయితే దిగినాయి. ఇది Guntur వెళ్ళే రోడ్డు అనమాట. చూడండి, ఇప్పుడు చెరువు క్లియర్గా మనకి కనిపిస్తుంది. రీసెంట్గా వర్షం పడింది, సో అందుకని వాటర్ బాగానే ఉన్నాయి. చింత చెట్లు, మర్రి మర్రి చెట్లు అయితే ఉన్నాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ గ్రామం.